హాయ్ అమ్మా నాన్నలు, పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగినప్పుడు పిల్లల గురించి వినిపించే ఒక కామన్ కంప్లైంట్ ఏంటి? మీ బాబు లేదా మీ పాప క్లాసులో శ్రద్ధగా వినడం లేదు అని. అసలు క్లాసులో టీచర్ పాఠం చెప్తున్నప్పుడు ఒక స్టూడెంట్ చేయాల్సిన పని ఏంటి? సుమారు నలభై నిమిషాల పాటు పక్కన వారు ఏం చేస్తున్నా పట్టించుకోకుండా టీచర్ చెప్పే మాటలను విని అర్థం చేసుకోవడం. ఇక్కడ నాకు మూడు విషయాలు కనిపిస్తున్నాయి. నలభై నిమిషాల పాటు ఫోకస్డ్గా ఒకే పని మీద ఉండడం, పక్కన వారు ఏం చేస్తున్నా డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉండడం, టీచర్ చెప్పే మాటలను విని అర్థం చేసుకోవడం. ఇదే కదా కాన్సన్ట్రేషన్ అంటే. చిన్నప్పటి నుండే కథల పుస్తకాల సహాయంతో మన పిల్లల బ్రెయిన్లో ఈ కాన్సన్ట్రేషన్ అనే టూల్ని హార్డ్వేర్ చేసేయచ్చు. Let's say ఒక నాలుగైదు పుస్తకాలు తీసుకొని రోజు ఒకే టైంలో మన బాబునో పాపనో చక్కగా దగ్గరికి తీసుకొని ఒళ్ళో కూర్చోపెట్టుకొని చదవడం మొదలు పెట్టామనుకోండి, ఏమవుతుంది? అరగంట ఇట్టే గడిచిపోతుంది. అంటే అరగంట పాటు వాళ్ళు ఏకాగ్రతగా ఒక పని మీద ఉంటున్నట్టు. ఒక వారం తర్వాత కథలో చివరి వరకు ఒక సెంటెన్స్ చదివి ఆపేశారనుకోండి, ఆ మిగతా భాగం వాళ్ళు పూర్తి చేస్తారు. అంటే మీరు చెప్పింది వినడమే కాకుండా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారని కూడా అర్థం. ఏదైనా ఫోన్ రావడం వలన లేకపోతే ఇంకెవరైనా పిలవడం వలన మీరు వేరే విషయాన్ని అటెండ్ అవుతున్నారు అనుకోండి, పిల్లలు చిరాకు పడిపోతూ ఉంటారు మీరు కథ చెప్పడం ఆపినందుకు. అంటే they don't like distractions అన్నట్టు. సో చూసారా, మనం మనకి తెలియకుండానే మన కథల పుస్తకాలు చదవడం వలన we are simulating the classroom environment. So ఇలా గనక మనం ప్రతిరోజు మన పిల్లలు చిన్నప్పటి నుండి పుస్తకాలు చదవడం మొదలు పెడితే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ అనే గొప్ప టూల్ని అందించిన వాళ్ళం అవుతాం. అలానే వాళ్ళ క్లాసులో చాలా శ్రద్ధగా పాఠాలు విని అర్థం చేసుకుంటారు.